అందరికీ నమస్తే, welcome to my channel. ఇంకా ప్రొద్దున్నే లేచి ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇంకా పైకి వచ్చి చూపిద్దాంలే అని పైనుంచి చూపించాను. ఈ కొన్ని రీసెంట్గా మొక్కలు అయితే నాటుకున్నాము, చాలా హెల్తీగా వస్తున్నాయి అనమాట. ఇంకా నైటే పాలు వచ్చేస్తాయండి మాకు. నైట్ పాలని కాచేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని ప్రొద్దున్నే ఇలా మీగడ తీసుకుంటాను. ఇంక ఈ లోపుగా టీ పెట్టేశాను. టీ మరిగేలోపు అంట్లు తోమేసుకున్నాను. టీ వడగట్టేసి మా వారు నేను టీ అయితే తాగేసాము. ఇంకా మా చిన్న పాప అయితే లెగలేదండి, ఇంకా తనైతే పడుకునే ఉంది. ఇంకా చిన్న చితక మాకు వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఇంకా అందుకని లోపల బట్టలు ఆరేసుకున్నాను. ఇంకా టీలు అవి తాగేశాక కొన్ని అంట్లు అయితే వచ్చినాయి అనమాట. ఇంకా నిన్న పూజ చేసి కొబ్బరికాయలు కొట్టుకున్నాము. ఆ కొబ్బరికాయలు తురిమేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామని. అదే చిప్ప పలంగా పెట్టాము అంటే చిప్ప ఆరిపోయి మనకి త్వరగా పారైపోతుంది. అదే ఇలా తురిమేసుకుని కనుక మనం ఒక బాక్స్లో పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామే అనుకోండి, ఎప్పటికప్పుడు తీసుకుని వాడుకోవచ్చు, ఫ్రెష్గానే ఉంటుందన్నమాట. అలాగే ఇలాగ తురిమేసుకున్నాక ఈ తురిమేదాన్ని ఒకసారి అయితే ఇలా కడిగేసుకుంటున్నాను. అదే కనుక మనం సరిగ్గా కడగకుండా పెట్టేసుకుంటే ఆ కొబ్బరి అంతా అందులో ఎండిపోయి మనం కొబ్బరి తురుముకున్నప్పుడు తర్వాత ఎప్పుడైనా కొబ్బరి తురిమినప్పుడు అదంతా ఆ కొబ్బరి అంటే మంచిగా అనిపించదు అనమాట, కొంచెం బ్యాడ్ స్మెల్ వచ్చినట్టు ఉంటుంది. అందుకనే నేను ఎప్పుడు కూడా ఇలా శుభ్రంగా బ్రష్ పెట్టి అయితే కడిగేసుకుంటాను. ఇగోండి ఇలాగా ఓ డబ్బాలో అయితే పెట్టేసుకుని ఇంక ఇది డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటా. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని ఈ కొబ్బరిని అయితే వాడుతూ ఉంటాను. వేపుళ్ళకి వాడచ్చు, పచ్చడికి వాడచ్చు, ఇంకా అలా రకరకాలుగా వాడచ్చు అనమాట. ఇప్పుడు కొంచెం ఇడ్లీ పిండిలోనే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్ ఇవన్నీ వేసేసి గుంట పొంగనాలు వేద్దాము అనేసి అయితే ఈ పిండిని అయితే కలుపుకున్నాను. ఇది దీని గురించి తర్వాత చెప్తాను. ఇంకా అలా కలిపేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు కొన్ని పల్లీలు అయితే వేపేసుకుని తీసి పక్కన పెట్టుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసి అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేపేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇంక ఇది చల్లారేలోపుగా ఏంటంటే మా వారు కింద నుంచి గోంగూర అయితే కోసుకొచ్చారండి. అలాగే కొన్ని బెండకాయలు ఉన్నాయనేసి బెండకాయలు కూడా కోసుకొచ్చారు. ఇంకా సరే ఇంత గోంగూరతోటి ఏం చేద్దాము అని ఆలోచిస్తే ఇంకా పచ్చడి అయితే చేద్దాం అనుకున్నా. ఇంకా మా వారితో మాట్లాడి ఇలా వచ్చేటప్పటికి మా చిన్నదైతే పాకురుకుంటూ పాకురుకుంటూ వచ్చేస్తుంది. ఎన్ని అడ్లు పెట్టినా సరే ఈవిడ దగ్గర ఆగవు అనమాట. అంత దుప్పటి ఎత్తుగా పెట్టినా సరే చూసారా దాటుకుని వచ్చేసింది. ఇంకా మా పెద్ద పాప పనిలో మా పెద్ద పాప ఉంది, దానికి బొమ్మలు ఉన్నాయంటే చాలన్నమాట, ఇంకేం అక్కర్లేదు. ఇంక ఈ పల్లీల మీద పొట్టు అయితే తీసుకున్నాను అనమాట. పల్లీల మీద పొట్టు తీసేసి అలాగే పచ్చిమిరపకాయలు వేసేసుకుని అలాగే ఇగోండి మనం తురిమిన కొబ్బరి కూడా వేసేసుకుని ఇప్పుడు మిక్సీ పట్టేసుకుంటామే. రుచికరమైన కొబ్బరి చట్నీ రెడీ. అలాగే సాల్ట్ వేసి కూడా తిప్పేయాలండో, సాల్ట్ వేసి అప్పుడు తిప్పి మిక్సీ పట్టేసుకుని ఇప్పుడైతే పోపు అయితే పెట్టేసాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పల్లీ చట్నీ అయితే ఒకసారి చేయండి, పల్లీ కొబ్బరి చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే గుంట పొంగనాలు వేద్దామనేసి మూకిడి పెట్టి మూకిడి వేడెక్కాక ఇందులో కొద్దిగా ఆయిల్ వేసి ఇలాగ స్పూన్ తోటి గుంట పొంగనాలు అయితే వేసేస్తున్నానండి. అస్సలు గుంట పొంగనాలు అని ఎందుకు వెయ్యాలి అనుకున్నాను, ఒక రెండు వందల యాభై రూపాయలు నష్టము. అసలు గుంట పొంగనాలు రాలే, టైం వేస్ట్, ఆయిల్ వేస్ట్, పిండి వేస్ట్. అసలు నిజంగా ఏడుపు వచ్చేసిందనమాట. అసలు ఎందుకురా స్టార్ట్ చేశాను నేను, ఫ్రస్ట్రేషన్ వచ్చేసి ఆ గుంట పొంగనాలు పక్కకు పడేసి ఇంకా కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్లో ఇలా పునుగుల్లాగా వేసేసాను. ఇంక ఇది చూసిన మా వారు గుంట పొంగనాలు వేస్తానన్నావు కదా, గుంట పొంగనాలు కాస్త పునుగులు అయిపోయినాయి ఏంటి అనేసి అని అన్నారు. నేను అక్కడికి చెప్పాను నాకు కుదరలేదని. నేను ఆర్డర్ చేసేటప్పుడే చెప్పాను అలాంటివి వద్దు, మనం ఎప్పుడు చేసుకుంటే చేసుకుంటే బెస్ట్ కదా అనేసి. మనం వినాం కదండి, మొగలు చెప్పిన మాట వింటే మనకి నామోషి అస్సలు వినము. ఎవరు చేసుకున్న కర్మ వాళ్ళు అనుభవించక తప్పదు అన్నట్టు నేను చేసుకున్న గుంట పొంగనాలు నేనే తినాల్సి వచ్చినాయి. ఆ గుంట పొంగనాలేమో మాడి మసిబొగ్గుల్లాగా ఉన్నాయన్నమాట. అవి తినలేను, వదిలేను, ఇంకా నా బాధ వర్ణాతీతం అనమాట. ఇంక ఈ లోపుగా పాలు వచ్చినాయండి, పాలైతే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా టిఫిన్లు అయిపోయినాయి. ఇంకా మా వారికి ఏంటంటే అల్లం టీ అయితే పెట్టేశాను. ఇలాగ అల్లము ఇలాచి వేసి చక్క టీ పెడితే చాలా బాగుంటుంది. టిఫిన్ చేశాక మా వారికి టీ తాగే అలవాటు ఉందనమాట. ఇంకా అందుకనే మా వారికి టీ అయితే పెట్టించేసాను. ఇంక ఈ లోపుగా మా పాపకి కొంచెం సిరపులు అవి వేయాలి. ఆ సిరపులు అవి వేసేసి ఇంకా దానికైతే సెర్లాక్ అయితే కలిపేసి పెట్టేశాను. ఇంకా తను తినేసి మళ్ళీ కాసేపు అయితే ఆడుకుని మళ్ళీ పడుకుందనమాట. ఇంక ఈ లోపుగా మా వారికి భోజనంలోకి కూర ఏం చేయను అంటే ఇంకా బెండకాయ వేపుడైతే చేయమన్నారు. ఇంకా అందుకోసం అనేసి బెండకాయలు అయితే కట్ చేసుకుని ఆరబెట్టేసుకున్నాను. బెండకాయలు ఆరబెట్టుకుంటే కనుక మనకి జిగురు అన్నది రాదనమాట. అదే అప్పుడే కోసి అప్పుడే కూర వేసాము అంటే కనుక మనకి జిగురు ఎక్కువ వచ్చేస్తుంది. అదే బెండకాయలు కోసాక ఒక పది నిమిషాలు లేదంటే ఒక పావు గంట సేపు ఆరబెట్టుకున్నాము అంటే జిగురు అన్నది తక్కువగా వస్తుంది. ఇంకా ఆ బెండకాయలు అవి ఆరేలోపుగా ఇంకా సింక్లో కొన్ని అంట్లు ఉన్నాయి కదా, ఈ అంట్లన్నీ తోమేసుకుంటున్నా. పొద్దున్న తోమాను, ఇంకా టిఫిన్ అయ్యాక ఇన్ని అంట్లు అయితే వచ్చినాయి అనమాట. టీలు, టిఫిన్లు, పాలు ఇవన్నీ అయినాయి కదా, అందుకే ఇన్ని అంట్లు ఎప్పటికప్పుడు తోమేసుకుంటూనే ఉంటానండి. అయినా సరే మా ఇంట్లో అంట్లు మాత్రం ఎన్ని వస్తూ ఉంటాయో. అందులోనే ఇవాళ గుంట పొంగనాలని ఇంకొంచెం అంట్లు అయితే ఎక్కువైనాయి అనమాట. చాలా పని పెట్టేసింది ఇదైతే మాత్రం. నాకైతే రెండు వందల యాభై రూపాయలు బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయింది అనిపించింది అనమాట. ఇంకా మా వారేమో తిట్టలేక ఉండలేక అలా ఊరుకున్నారు. నాకే నా మీద నాకు కోపం వచ్చిందండి, ఇంక మా వారికి రాకుండా ఉంటుందో చెప్పండి. ఇంకా అదనమాట. అలాగా రెండు వందల రూపాయలు ఆవదం పెట్టాను. ఇంకా ఇంట్లో ఆరేసిన బట్టలు ఉన్నాయి కదండి, అవన్నీ తీసైతే మడత పెట్టేసుకుంటున్నాను. నేను ఏ పనైనా చాలా ఇష్టంగా ఈజీగా చేసేస్తాను, కానీ ఈ బట్టలు మడతేయటం అనేటప్పటికీ నాకు చాలా కష్టమండి. అస్సలు నచ్చదనమాట నాకు బట్టలు మడతేయటము. అంట్లు తోమటము నచ్చదు, బట్టలు మడతేయటము నచ్చదు. అంత చికాకు వస్తుంది అనమాట ఈ రెండు పనులు చేసేటప్పుడు. ఇంకేం చేస్తాను, తప్పదు కదా. ఇంక ఇయ్యే ఉంటాయి మా ఇంట్లో, వేరే ఆప్షన్ కూడా ఉండదన్నమాట నాకు. ఇంకా మా వారు గోంగూర ఒలిచేశారు కదండి, ఇక్కడ అంతా క్లీన్ చేసుకుని గోంగూరను కూడా ఒక రెండు మూడు సార్లు అయితే కడిగేసుకున్నాయి. ఎందుకంటే వానలు పడుతూ ఉన్నాయి కదండి, కింద తుంపర్లన్నీ కూడా మన మొక్కల మీద పడిపోయి ఆ ఇసుకంతా పట్టేస్తుంది కాబట్టి ఇలా ఒక నాలుగైదు సార్లు కడుక్కుంటే శుభ్రంగా ఇసుక అన్నది లేకుండా ఉంటుంది. ఇంకా కడిగేశాక నీళ్ళంతా వాడేలాగా ఇలా పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే పచ్చడికి కావాల్సిన మెంతులు ఒక టేబుల్ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు అయితే తీసుకుని సన్నటి సెగ మీద చక్కగా లో ఫ్లేమ్లో వేపుకున్నాను. కమ్మటి వాసన వచ్చేదాకా వేపుకోవాలండి. ఇంక ఇప్పుడు ఇవైతే చల్లారబెట్టేసుకుంటున్నాను. ఇంక ఇవి చల్లారేలోపుగా ఏంటంటే గోంగూర అయితే కోసేస్తున్నానండి. అంటే కట్ చేసేసుకుంటున్నాను, ఎందుకంటే గోంగూర కొంచెం ముదురుగా ఉందనమాట. అదే ముదురు గోంగూర డైరెక్ట్గా వేసేసాము అంటే కనుక మనకి పీసు పీసుగా తగులుతూ ఉంటుంది. అలా అయితే పచ్చడి బాగోదనమాట.
ఇంకా అందుకోసమనే కట్ చేసేసుకున్నా. ఇప్పుడు వేయించుకున్న మెంతులు అవి కూడా నేను మిక్సీ అయితే పట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక మూకిడి తీసుకుని ఆయిల్ వేసి ఇప్పుడు శుభ్రం చేసుకున్న గోంగూర అంతా వేసేసుకుని ఇలా మూత పెట్టేసి చక్కగా మగ్గనివ్వాలన్నమాట. ఒక పది నిమిషాల తర్వాత మూత తీస్తే గోంగూర అంతా ఇంత చక్కగా మగ్గిపోయింది. మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుందాము. ఇలా గోంగూరని మగ్గిచ్చేసుకుని నూనెలో చేయాలన్నమాట. నేను ఈ పచ్చడి వచ్చేటప్పటికి మిక్సీలో వాటర్లో చేయనండి, ఇలాగే మనం మూకిడిలోనే చేసేసుకోవచ్చు. మిక్సీ అవసరం లేకుండా చేసే పచ్చడి చాలా బాగుంటుంది, చాలా రోజులు కూడా నిలవ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇందులోనే మనం సాల్ట్, కారము అయితే వేసేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్, కారం అయితే వేస్తున్నాను. మనం తీసుకున్న గోంగూర క్వాంటిటీని బట్టి, పులుపుని బట్టి వేసుకోవాలి. అలాగే గ్రైండ్ చేసుకున్న మెంతుల పొడి కూడా వేసేసుకున్నాను. అలాగే ఒక కప్పు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇలా వేసేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. ఇంకా కొలత అంటారా, నేను కొలత ప్రకారం ఎప్పుడు చేయనండి, ఉజాయింపుగా చేసేస్తాను. ఇంకా కారం చూస్తే కొంచెం తక్కువ ఉన్నట్టు అనిపించింది, అందుకే ఒక స్పూన్ కారం అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కొలత ప్రకారం చేయాలి అంటే ఒక ఐదు కట్టల గోంగూరకి ఒక చిన్న టీ గ్లాసులంత సాల్ట్, రెండు టీ గ్లాసుల కారం, నాలుగు టీ గ్లాసులంత ఆయిల్, అలాగే ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్ల ఆవాలు తీసుకుంటమే. ఇదేనండి కొలత అయితే నేను ఇలాగే చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఆయిల్ అంతా పైకి తేలేదాకా చక్కగా గోంగూర మగ్గి పెట్టేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టి బాక్స్లో తీసేసుకుంటామే. ఇంకో ఇంకో పక్క రైస్ అయితే పెట్టేశాను. ఇంకా ఇప్పుడు కర్రీకి కావాల్సినంత పోపు పెట్టేసుకుని ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగానే పట్టిద్ది ఈ బెండకాయ వేపుడికి. ఇంకా ఈ బెండకాయలు కూడా వేసేసి మొత్తం అంతా కలిపేసుకున్నానండి. మూత పెట్టేసి అది మగ్గేలోపుగా పైకి వచ్చేస్తే గోన్లు అయితే ఆరేసేసుకుంటున్నాను. ఇవాళ డోర్ మ్యాట్స్ అయితే ఉతికానండి. ఇవైతే ఆరేసుకుని మళ్ళీ కిందకు వచ్చి ఒకసారి అంతా కలిపేసుకున్నాను. ఈ లోపుగా నాకు ఇవి బాగా వేగిపోయినాయి అనమాట. ఇప్పుడు ఇందులో చిటికెడంత పసుపు, రుచికి సరిపడగా సాల్ట్ వేసి ఒక ఐదు నిమిషాలు వేగాక ఇప్పుడు టేబుల్ స్పూన్నర కారం అయితే వేసానండి. ఇంకా కారం వేసి ఒకసారి అయితే కలిపేసుకుని కారం పచ్చివాసన పోయేదాకా చక్కగా వేపేసుకుని ఇప్పుడు అయితే స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ వేపుడంతా వేరే గిన్నెలోకి అయితే తీసేసుకున్నానండి. ఇలా తీసుకున్న ఇవన్నీ కూడా సింక్లో వేసేసి అయితే ఇంకే వంట అయిపోయింది కదా, ఇక్కడ పొయ్యి కాడంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇలా ఒకసారి క్లీన్ చేసేసుకున్నామంటే వంట ఇల్లు అంతా నీట్గా ఉంటుంది. ఈ లోపుగా నాకు పచ్చడి కూడా చల్లారిపోయిందండి. ఇంక ఈ పచ్చడిని అయితే నేను ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇవి అయితే నిన్నే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను అనమాట. చాలా బాగా అనిపించినాయి నాకు ఈ డబ్బాలు, అవి బాగా నచ్చినాయి అనమాట. ఇంక ఇప్పుడైతే మూత పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ మూకుడు అది కూడా ఖాళీ చేసి వేసేసుకున్నాను. రైస్ కూడా దింపేసి అన్నీ ఒక దగ్గర పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ అంట్లన్నీ కూడా తోమేసుకుంటున్నాను. ఇంకెప్పుడు అప్పుడు అంట్లు తోమేసుకుంటూ ఉంటే నాకు చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా కిచెన్ కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇంకా మొత్తం అంతా కిచెన్ అంతా ఒకసారి అంతా నీట్గా సదురుకుని అయితే వచ్చేసాను. ఇంక ఇప్పుడు పొద్దున మీగడు తీసుకున్నాను కదండి పాల మీద మీగడ, ఇప్పుడు దీన్ని అయితే గ్రైండ్ చేసేసుకుంటున్నాను. చిలకచ్చని చిలికితే ఎక్కువ టైం అయితే పట్టిద్ది అనమాట. ఇంకా అందుకని మిక్సీ జార్లో వేసుకుని ఒకసారి అంతా తిప్పేసామా అనుకోండి, చక్కగా మనకి వెన్నపూస అన్నది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే నేను ఒక దాంట్లోకి వెన్నపూస అయితే తీసేసుకుని ఇందులో కొంచెం వాటర్ అయితే వేసుకుని ఈ వెన్నపూసను ఒక రెండు మూడు సార్లు అయితే కడిగేసుకుంటున్నానండి. ఇలా వెన్నపూస అన్నది శుభ్రంగా కడగాలి, ఎందుకంటే మనం వారం రోజుల పాటు ఈ వెన్నపూస ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాం కాబట్టి కొంచెం స్మెల్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకోసం అనేసి ఇలాగ రెండు మూడు సార్లు నీళ్ళు వేసి అయితే కడిగేసుకున్నామే అనుకోండి, వెన్నపూస చాలా బాగుంటుంది. అలాగే నెయ్యి కూడా మనకి ఎక్కువ రోజులు ఉంటుంది, మంచి కమ్మగా ఉంటుంది అనమాట నెయ్యి. ఎప్పుడైనా సరే నెయ్యి బాగుండాలి అంటే కనుక మనం వెన్నపూసని ఎంత బాగా కడుగుతామో దాన్ని బట్టే నెయ్యి టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. అలాగే ఈ వెన్నపూస కడిగేటప్పుడు కొంచెం చల్లటి నీళ్ళతో కడిగితే మనకి వెన్నపూస గట్టిగా వస్తుందండి. అలాగే కడగటానికి కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. నేను అందుకని ఎప్పుడు కూడా కూల్ వాటర్ తోటి ఈ వెన్నపూసను అయితే కడుగుతూ ఉంటానన్నమాట. ఇంక ఇవాళ కూల్ వాటర్ లేదని ఇంకా మనకి ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదండి, ఐస్ క్యూబ్స్ అయితే వేసేసాను. ఇంకా వెన్నపూస అంతా తీసేసుకున్నాక ఇలా ఒక్కసారి మొత్తం అంతా వెన్నపూసని ఒత్తుకున్నామే అనుకోండి, వెన్నపూసలో లోపల కొంచెం వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ అంతా వచ్చేస్తుంది అనమాట. మనకి ఎక్కువసేపు మరగటానికి టైం పట్టదు, తక్కువ సేపులోనే చక్కగా మరిగిపోతుంది అనమాట. ఇలా ఒత్తుకున్న వాటర్ అంతా తీసేసుకొని వెన్నపూసను పొయ్యి మీద పెట్టేసుకోవడమే. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసుకుంటాం వల్ల నెయ్యికి ఏమైనా దోషాలు ఉంటే పోతాయి అంటారు. ఇంకా అందుకోసమనే ఇంకా సాల్ట్ వేసి నేనైతే కాచుకుంటున్నాను. లేదంటే కొంతమంది తమలపాకులు వేస్తారు, తులసాకు వేస్తారు, ఆ తర్వాత కరివేపాకు వేస్తారు, ఇంకా ఎలాగైనా వేసి కాసుకోవచ్చు. నేనైతే కల్లుప్పు వేసి అయితే కాలుస్తున్నాను. మా అమ్మమ్మ అయితే నెయ్యి కాల్చాలి అంటే ఏమైనా అడ్డం వేసి కాల్చాలి అని అంటూ ఉంటారు, లేకపోతే నెయ్యికి దోషాలు ఉంటాయి అనేసి అని అంటారు. ఇంకా దాని అర్థం ఏంటి అని నేను అప్పుడు అడగలేదు, అడిగితే తిట్లు పడాయి అనమాట. ఇప్పుడు పిల్లలైతే ఎన్ని యక్ష ప్రశ్నలు వేస్తూ ఉంటారో, మా చిన్నతనంలో అన్ని ప్రశ్నలు వేసేటందుకు అవకాశం ఉండదు. ఇంకా నెయ్యి అయితే బాగా కాగిపోయింది కదండి, ఇప్పుడైతే మనం అంతా స్ట్రెయిన్ చేసేసుకుందాము. అలాగే నెయ్యి కాచేసాక ఎక్కువసేపు అలాగ ఉంచేసామనుకోండి, గోదావరి కనుక మాడిపోయిందో ఇంకా అసలు నెయ్యి టేస్ట్ అయితే బాగోదనమాట, మాడుకంపు వచ్చేస్తుంది. ఇంకా అందుకని నెయ్యి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్న వెంటనే వేరే దాంట్లోకి స్ట్రెయిన్ చేసేసుకోవాలి. అలాగే చాలామంది నెయ్యి కాస్తుంటే తెల్లగా ఉంటుందని, ఎప్పుడు కూడా నెయ్యి అన్నది కాఫీ కలర్లో ఉండాలండి. గ్రీన్ కలర్లో ఉంది అంటే నెయ్యి కాగినట్టు లెక్క అనమాట. ఇంకా నెయ్యి అయితే కాచేసి పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇంకా భోజనాలు అయితే వడ్డిచ్చేస్తున్నానండి. ఇక్కడతో అయితే వీడియో అయిపోయింది. స్కిప్ చేయకుండా ఇక్కడ దాకా చూసారంటే ఖచ్చితంగా మీకు వీడియో నచ్చినట్టే కదా. నచ్చితే లైక్, కామెంట్ చేయండి. అలాగే స్కిప్ చేయకుండా చూసినందుకు thanks for watching.